కాంగ్రెస్ సుదర్శన్ రెడ్డి నాయకత్వం, సుదర్శన్ రెడ్డి నాయకత్వం, జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి నాయకత్వం, రేవంత్ రెడ్డి నాయకత్వం, సుదర్శన్ రెడ్డి నాయకత్వం, జై కాంగ్రెస్.
సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వం, సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఈరోజు మన మాజీ మంత్రివర్యులు సుదర్శన్ రెడ్డి గారికి రాష్ట్ర రేవంత్ రెడ్డి గారు ఆదేశాల మేరకి, మన కేంద్రం ఆదేశాల మేరకి మన సలహాదారులుగా ఇవ్వడం జరిగింది. దాన్ని ఉద్దేశించి మన బోధన్ నియోజకవర్గం నుంచి మన సాలూరా మండల్ సాలూరా గ్రామమైన సాలూరా నుంచి భారీగా ఎంతోమంది మన కార్యకర్తలు, నాయకులు అందరు కలిసికట్టుగా ఇక్కడ నుంచి సాలూరా నుంచి రెండు బస్సులు తీయడం జరిగింది. అదేవిధంగా ప్రతి విలేజ్ నుంచి సుమోలు మన బండ్ల మీద ఎక్కడోళ్ళు అక్కడ ఆ జన సమీకరణం చేసి మన నిజామాబాద్లో ఏదైతే కలెక్టరేట్ గ్రౌండ్లో మీటింగ్ ఉంది, ఆ బహిరంగ సభను అందరు విజయవంతం చేసి తనకు ఏదైతే పదవి వచ్చింది, ఆయన రైతు బాంధవుడు, రైతులకు న్యాయం చేస్తాడన్న ఉద్దేశంతో మరి ఇంకెంతో పదవులు ఎంతో పదవులు అనుభవించి మరి ఇంకా రైతులకు ఎంతో సేవ చేయాలని మేమంతా తనకు మద్దతుగా ఈ బహిరంగ సభను విజయవంతం చేయాలని సాలూర గ్రామం నుంచి బయలుదేరడం జరుగుతుంది. కావున అందరు ప్రతి ఒక్కళ్ళు తన ఏదైతే పదవి వచ్చిందో తన తన ఏదైతే పదవి వచ్చిందో దాన్ని శుభాకాంక్షలు తెలుపుతూ మరి స్వాగతం పలుకుతూ ఈరోజు సాలూరు నుంచి వెళ్ళడం చాలా సంతోషకర విషయం. కావున దీన్ని విజయవంతం చేసి మరో భారీ బహిరంగ సభలో ఎటువంటి ఆటంకం కలగకుండా మంచిగా వెళ్ళి మంచి తిరిగి క్షేమంగా రావాలని కోరుకుంటూ కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ.